హాయ్ వ్యూవర్స్, ఈరోజు మనం గాలి ఎంత బరువైనదో వాటి విశేషాలేంటో తెలుసుకుందాం. భూమి యొక్క వాతావరణంలో గాలి ఉంటుంది. మన చుట్టూ ఉండే గాలి అనేక వాయువుల మరియు దుమ్ము కణాల మిశ్రమం. అయితే మీరు లేచిన దగ్గర నుండి ఇప్పటి వరకు స్విమ్ చేస్తూ ఉన్నారు అంటే మీరు నమ్మలేకపోవచ్చు. కానీ గాలి అనేది నీటిలాగే ఫ్లూయిడ్ అంటే ద్రవం. గాలి కూడా నీటిలాగే వేవ్స్ను కలిగి ఉంటుంది. ఇది ప్రవహిస్తుంది. గాలి ద్రవ్యరాశిని, బరువుని కలిగి ఉంటుంది. దీనికి రంగు, వాసన ఉండదు. మీరు మీ దారిలో గాలిని తోసినప్పుడు అది మీ చుట్టూ ప్రవహిస్తుంది. కానీ చాలాసార్లు మనం ఎందుకు దీన్ని గమనించలేము? సాధారణంగా మనం గాలి ఎంప్టీ స్పేస్ని కలిగి ఉంటుంది అనుకుంటాము. కానీ నక్షత్రాల మధ్య ఒక క్యూబిక్ సెంటీమీటర్ స్పేస్లో సుమారు ఒక అణువుని కలిగి ఉంటే అదే వాల్యూమ్ యొక్క గాలి టెన్ క్వింటిలియన్ అంటే ten to the power of eighteen molecules అణువుల్ని కలిగి ఉంటుంది. దీన్ని నమ్మడానికి కష్టంగా అనిపించినా మన భూమి మీద జీవించి ఉన్న కీటకాలన్నీ కూడా అతిపెద్ద టైట్లీ ప్యాక్డ్ సమూహంలో ఎగరడం, ఎక్కడం, పాకడం వంటివి చేస్తుంటాయి. అయితే వాటి గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అణువుల సమూహం ఆబ్జెక్ట్స్లోకి వెళ్ళినప్పుడు ఎలాగైతే ఒక బాటిల్ యొక్క గ్లాస్ని నీరు ప్రెస్ చేస్తుందో అదేవిధంగా ఫ్లూయిడ్ బౌండరీస్ని కూడా మాలిక్యూల్స్ అనేవి ఫోర్స్ని అప్లై చేసి ప్రెస్ చేస్తాయి. దీన్నే Air Pressure అంటారు. గాలి అలాగే నీరు మిగిలినవన్నీ కూడా మన శరీరంలో నిండిపోయి బయట ఉన్న గాలితో సమానంగా కొంత ప్రెషర్ని మనకి కలుగజేస్తాయి. అయితే దీనివల్ల ప్రమాదం ఏమీ లేదు. ఇది మామూలు వాతావరణంలో మన మనుగడకు ఖచ్చితంగా అవసరం. ఎత్తైన లేదా లోతైన నీటి వద్ద ఇది కష్టమవుతుంది. గాలి మనల్ని ప్రెస్ చేస్తుందని మనకి తెలియదు, ఎందుకంటే అది సాధారణంగా స్థిరంగా ఉంటుంది. వేర్వేరు పరిమాణాల Air మాలిక్యూల్స్ ఒక్కోసారి మిమ్మల్ని కొట్టినప్పుడు Air మాలిక్యూల్స్ సమూహం ఎక్కువగా ఉన్నప్పటికీ వాటన్నిటినీ చిన్న చిన్న డిఫరెన్సెస్ కూడా యావరేజ్గా ఉంటాయి. అయితే Air Pressure స్థిరంగా లేకపోతే ఏం జరుగుతుంది? దాని అర్థం మాలిక్యూల్స్ ఒక ప్రాంతం కంటే గట్టిగా మరొక ప్రాంతంలో గాలిని తోసి ఎక్కువ పీడనం నుండి తక్కువ పీడనానికి గాలి ప్రవహించేలా చేస్తాయి. దీనివల్లే ఏదైనా తుఫాను వచ్చే ముందు ఎక్కువగా గాలి వీస్తుంది. మనం రాత్రుళ్ళు అనంతమైన విశ్వాన్ని చూసినప్పుడు అక్కడే ఈ ప్రపంచంలోని మొత్తం బీచ్లు, ఎడారుల్లోని ఇసుక రేణువుల కంటే మనకు కనిపించే విశ్వంలోని నక్షత్రాలన్నిటికంటే లేదా ఈ రెండిటి మొత్తం కంటే ఎక్కువ ఎన్నో Air మాలిక్యూల్స్ ఉంటాయి. ఈ విస్తారమైన విశ్వం ఇప్పుడు మీ ముందు, మీ లోపల ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.